మీరు సీతారామయ్య గారి మనవరాలు అనే సినిమాను చూసారా? అక్కినేని నాగేశ్వరరావు గారు, మీనా గారు ప్రధాన పాత్రలో నటించిన సినిమా అది. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో వచ్చింది ఆ సినిమా. యూట్యూబ్లో ఇప్పుడు ఆ సినిమాను పెట్టుకుని చూసినా సరే climax కు వచ్చేసరికి కంట్లోంచి ధారలుగా కన్నీరు వచ్చి తీరుతుంది. ఎంతటి కఠిన హృదయులకైనా సరే ఆ సినిమా కన్నీళ్లు తెప్పించగలదు. Rajendra Prasad గారి గురించి, ఆయన కూతురు గురించి వీడియో అని పెట్టి ఇప్పుడు ఆ సినిమా గురించి ఎందుకనే డౌటు మీకు వచ్చే ఉంటుంది. అక్కడికే వెళ్తున్నా. ఆ సినిమా కోర్ పాయింట్ ఏంటన్నది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ప్రాణం కంటే మిన్నగా ఇష్టపడే కొడుకు, తన వారసత్వాన్ని నిలబెట్టేది వీడే అనుకుంటూ తండ్రి ఉప్పొంగిపోతూ ఉన్న తరుణం అది. ఓ పెళ్లి సంబంధం చూసి చేసుకోరా అంటే మారు మాట్లాడకుండా ఓకేనంటాడా కొడుకు. తీరా తాళి కట్టాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రం ఇంట్లోంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతాడు. అమెరికాకు చెక్కేస్తాడు. నేను ఓ అమ్మాయిని ప్రేమించాను, మీతో చెప్పాలంటే నాకు భయం వేసింది, అలా అని ఇష్టం లేని పెళ్లి చేసుకుని మరొకరి జీవితాన్ని నాశనమూ చేయలేను, అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అంటూ ఓ లేఖను రాసి మరీ వెళ్ళిపోతాడా కొడుకు. ప్రతిరోజు అన్ని ముచ్చట్లు చెప్పే కొడుకు, తనతో కలిసి ఆడిపాడే కొడుకు, ప్రతినిత్యం తన వెంటే తిరిగే కొడుకు తన ప్రేమ విషయాన్ని మాత్రం దాచిపెట్టాడన్న కోపం ఆ తండ్రిలో రగిలిపోతుంది. ఆ కోపంతోనే కొడుకుతో మాట్లాడటం మానేస్తాడు. ఏళ్లకు ఏళ్ళు గడిచిపోతాయి. తాతను వెతుక్కుంటూ మనవరాలు వచ్చేస్తుంది. ఆ తర్వాత జరిగేది ఏంటన్న సంగతి అందరికీ తెలిసిన కథే. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే కొడుకుతో ఆ తండ్రి మాట్లాడడు, కానీ ఆ కొడుకు ఎక్కడుంటున్నాడు, ఏం ఉద్యోగం ఎలగబెడుతున్నాడన్న సంగతి మాత్రం తండ్రికి తెలుసు. చివరకు ఇంట్లో శుభకార్యానికి రమ్మని చాటుగా కొడుకు లేఖను రాసేది కూడా ఆ తండ్రే. కొడుకంటే పంచప్రాణాలు, కానీ మాట్లాడేందుకు మాత్రం అహం అడ్డొస్తుంది. మమతానురాగాలకు, పంతాలు పట్టింపులకు ఓ సన్నని రేఖ ఉంటుంది. ఆ రేఖను దాటుకుని వెళ్తేనే జీవితం మరోలా ఉంటుందన్నది ఆ సినిమా ద్వారా నేర్చుకోవచ్చు. ఇక మరో సినిమాను కూడా గుర్తు చేస్తాను. ఈ మధ్యనే mahanati అనే సినిమా వచ్చింది కదా, mahanati సావిత్రమ్మ గారి బయోపిక్ అది. ఆ సినిమా కథంతా చెప్పడంలే, కానీ ఓ రెండు సీన్ల గురించి మాత్రం వివరిస్తాను. రెండో పెళ్లివాడే దొరికాడా, నీ జీవితం ఏమైపోతుంది, అసలు నీ గురించి ఎన్ని కలలు కన్నానో తెలుసా, అంతా నాశనం చేశావు, వాడిని మర్చిపో, నా మాట విను అంటూ సావిత్రికి పెదనాన్న నెత్తి నోరు కొట్టుకుని మరీ చెప్తాడు. తండ్రి లేకున్నా అన్నీ తానే పెంచి పెద్ద చేసి నాటకాలు నేర్పించి సినిమాల్లోకి రప్పించి అవకాశాలు ఇప్పించిన ఆ తండ్రి కానీ పెద్ద తండ్రి చెప్పినా సావిత్రమ్మ వినదు. నాకు జమినీ గణేష్నే కావాలని పట్టుబట్టుకుని కూర్చుంటుంది. అంతే, ఇక నీకు నాకు మాటలేవు అంటాడు పెదనాన్న. ఆనాటి నుంచి సావిత్రమ్మ ఎంత ఎదిగినా, ఎన్ని అవార్డులు తెచ్చిపెట్టుకున్నా, ఎంత కీర్తి ప్రతిష్టలను మూటగట్టుకున్నా ఆ పెదనాన్న మాత్రం సావిత్రమ్మ ఇంటి గడప తొక్కడు. ఆమెతో మాట్లాడడు కూడా. ఇంట్లో ఇతర కుటుంబ సభ్యులు మాటలు కలిపినా ఆయన మాత్రం అస్సలు మాట్లాడడు. సావిత్రమ్మ గారు చివరి రోజుల్లో ఆసుపత్రిలో నేను ఇలా ఉంటే నాతో మాట్లాడితే వాడు అని తెలిసి ఉంటే ఎప్పుడూ ఆసుపత్రి పాలై ఉండేదాన్ని కదా అంటూ ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆమె. కూతురు చివరి దశలో ఉందన్న విషయం తెలిసి నీ మీద ప్రేమే తప్పితే అలకే తప్పితే ద్వేషం లేదు తల్లి అని చెప్పేందుకే, నీకు నేనున్నానని భరోసా ఇచ్చేందుకే ఆ పెదనాన్న ఆసుపత్రికి వచ్చాడన్న సీన్ అయితే ఆ సినిమాలో చూపించారు. ఈ సీన్లు వచ్చినప్పుడు కూడా ప్రేక్షకుల కంట కన్నీరు రాకుండా ఉండదు. ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా ఓ విషయం అయితే ఉంది. కొడుకు లేదా కూతురు అంటే తండ్రికి ఇష్టమే అయినా ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారన్న ఒకే ఒక్క కారణంతోనే తండ్రులు తమ పిల్లలతో మాట్లాడటం మానేస్తారు. పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారన్న విషయాలు తెలుసుకుంటూనే వారి యోగక్షేమాలను ఓ గంట కనిపెడుతూనే మరొక వైపు పంతంతో మాట్లాడకుండా భీష్మించుకుని కూర్చుంటారు. కూతురు చివరి దశలో ఉందన్న విషయం తెలిసాక మాత్రం ఆసుపత్రి వైపు పరుగులు తీసి ఆ అహాన్ని ఆమడు దూరానికి నెట్టేసి మరీ బిడ్డా అని నోరారా పలకరిస్తారు. అచ్చం ఇదే ఘటన rajendra prasad గారి జీవితంలోనూ జరిగింది. ఎస్, సినిమాల్లోని ఈ సీన్లే rajendra prasad గారి జీవితంలో రిపీట్ అయ్యాయి. మరీ ముఖ్యంగా mahanati సినిమాలో ఆయన స్వయంగా నటించిన పాత్రలో జరిగిన విధంగానే ఆయన జీవితంలోనూ సేమ్ సీన్లు రిపీట్ అయ్యాయి. rajendra prasad గారికి కూతురు Gayatri గారంటే పంచ ప్రాణాలు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం సెప్టెంబర్ ఐదో తారీఖున rajendra prasad గారికి విజయ చాముండేశ్వరి గారికి వివాహం జరిగింది. వారి వివాహం జరిగిన కొన్నేళ్లకే ఇద్దరు సంతానం కూడా కలిగారు. అబ్బాయి పేరు బాలాజీ ప్రసాద్, కూతురి పేరు Gayatri. ఏ తండ్రికైనా సరే కొడుకు కంటే కూడా కూతురంటేనే ఓ మెట్టు ఎక్కువ ఇష్టం ఉంటుంది. rajendra prasad గారికి అయితే మాత్రం కూతురంటే కిలోల కొద్దీ ఎక్కువ ఇష్టమనే చెప్పాలి. సినిమాల్లో కూడబెట్టిన డబ్బుతో ఏదైనా ఫ్లాట్ కొన్నా, ఏదైనా ఆస్తిని కొన్నా కూతురు పేరు మీదే కొనడం అలవాటైంది. కూతురు పుట్టిన తొలినాళ్లలోనే పంతొమ్మిది వందల ఎనభై దశకంలోనే విజయవాడలోని బెంజ్ సర్కిల్ సమీపంలో Gayatri టవర్స్ను నిర్మించారు. ఆ రోజుల్లో విజయవాడలోని మొట్టమొదటి కమర్షియల్ కాంప్లెక్స్లలో Gayatri టవర్స్ ఒకటిగా నిలిచింది. విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, విశాఖ కానీ ఇలా ప్రాంతం ఏదైనా సరే కూతురు పేరు మీద ఏదో ఒక ఆస్తి ఉండాల్సిందేనంటూ ఆస్తి పాస్తులను కూడబెట్టేవారు. కొడుకు కంటే రూపాయి ఎక్కువగానే కూతురు కోసం దాచిపెడుతూ ఉండేవారు. ఏడాదిలో మూడు వందల అరవై రోజులు పనిచేయాల్సిన వచ్చిన రోజుల్లో కూడా వీలు చిక్కినప్పుడల్లా కూతురు ఏం చేస్తుందంటూ భార్యను కనుక్కుంటూ ఉండేవారు. rajendra prasad గారికి పదేళ్ల వయసులో తల్లి చనిపోయారు. తల్లి లేని లోటును నా కూతురులో చూసుకుంటున్నానంటూ ఎన్నోసార్లు ఆయన ఇంటర్వ్యూల్లో స్వయంగా చెప్పుకొచ్చారు కూడా. అంతలా కూతురుపై పంచ ప్రాణాలను పెట్టుకున్నారు ఆయన. కాకపోతే rajendra prasad గారి విషయంలో జరిగిన మిస్టేక్ ఏంటంటే, నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మా అని కూతురుతో చెప్పేంత తీరిక మాత్రం ఆయనకు లేకుండా పోయింది. మనసులోనే ప్రేమను పెట్టుకున్నారు కానీ కూతురు పట్ల తన ఇష్టాన్ని మాత్రం బయట పెట్టుకోలేకపోయారు. కొడుకునే కాదు, కూతురుతో కూడా ఎక్కువగా మాట్లాడే ఛాన్స్ దక్కేది కాదు. వరుస సినిమాలతో బిజీ బిజీగా గడిపేవారు. చూస్తూ ఉండగానే పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. వారికి పెళ్ళిళ్ళు చేయాల్సిన వయసు కూడా వచ్చేసింది. అయితే మనం మొదటగా ఓ రెండు సినిమాల విషయాల గురించి చెప్పుకున్నాం కదా, అచ్చం అవే సీన్లు rajendra prasad గారి విషయంలోనూ రిపీట్ అయ్యాయి. నేను ఒకరిని ఇష్టపడుతున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటూ కూతురు చెప్పగానే సహజంగానే Rajendra Prasad గారిలోని తండ్రి నిద్రలేచారు. అలా జరగడానికి వీల్లేదంటూ మొండి పట్టుబట్టారు. కనీసం కూతురు Gayatri గారైనా కాస్త ఓపిక బట్టి మరికొన్ని రోజులు నిరీక్షించి తన ప్రేమను గెలిపించుకుని ఉంటే బాగుండేది. తండ్రిని ఒప్పించి పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేది. కానీ తండ్రితో గొడవపడి మరీ ఇంట్లోంచి వెళ్ళిపోయి తండ్రికి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు. ఆనాటి నుంచి కూతురుతో ఆ తండ్రి మాట్లాడటం మానేశారు. మా అమ్మ మళ్ళీ పుట్టిందని ఆశించాను. నా కూతురే పంచి ప్రాణాలుగా బతుకుతూ ఉన్నాను. ఆస్తులన్నీ కూడబెట్టాను. ప్రతిక్షణం పిల్లల కోసమే బ్రతికాను. కానీ నా మాటకు విలువేయకుండా నేనే అక్కర్లేదంటూ వెళ్ళిపోయింది నా కూతురు అంటూ కన్నీరు మున్నీరుగా విలపించారు, రోదించారు. Rajendra Prasad గారు అంతలా బాధపడటంలో అర్థం ఉంది. ఏ తండ్రికైనా సరే అలాంటి పరిస్థితి ఎదురైతే గుండె పగిలినంత పనవుతుంది. Rajendra Prasad గారికి కూడా ఈ విషయంలోనే కూతురుతో పంతానికి పోయారు. ఏళ్ళు గడిచాయి. రోజులు గడిచే కొద్దీ కూతురిపై కోపం పెరిగిందే తప్ప తగ్గనే లేదు. కానీ మనవరాలు పుట్టిందన్న వార్త తెలిసిన తర్వాత మాత్రం ఆసుపత్రికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. మనవరాల్ని దగ్గరకు తీసుకున్నారు. అల్లుడితో కూడా మాట్లాడారు. కానీ కూతురుతో మాత్రం మాట్లాడనే లేదట. Rajendra Prasad గారు ఒక్కటే అనుకున్నారు, నా కూతురు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతుందో అన్న బాధ నాకు ఉండకూడదు. నేను బాధపడుతున్నానన్న విషయం మాత్రం నా కూతురికి తెలియాలి. వాళ్ళ యోగక్షేమాలు నాకు తెలియాలి. వాళ్ళ బాగోగులను నేనే చూస్తుండాలి. కానీ కూతురు పట్ల మాత్రం నా పంతం మాత్రం అలాగే ఉంటుందని భీష్మించుకుని కూర్చున్నారు. అల్లుడిని బతిమలాడారు, బెదిరించారు, ఏం చేశారో ఏమో కానీ వాళ్ళు ఉండే ప్రాంతం నుంచి తన ఇంటికి దగ్గరలోనే వచ్చేందుకు ఒప్పించారు. హైదరాబాద్లో తన ఇంటికి దగ్గరలోనే మూడు కోట్ల విలువైన మరో ఇంటిని కొని కూతురి పేరిట రిజిస్టర్ చేయించారు. ఆ ఇంటిని అల్లుడికి కానుకగా ఇచ్చారు. ఆ ఇంట్లోకి కూతురి కుటుంబాన్ని రప్పించారు. రోజు పని మనిషిని పంపించడం, మనవరాల్ని ఇంటికి తెప్పించుకోవటం, మనవరాలతో ఆడుకోవటం, కూతుర్ని ఎలాగైతే పెంచాలని, ఎలాగైతే టైం స్పెండ్ చేయాలని కలలుకని సినిమాలతో బిజీ వల్ల దాన్ని సాకారం చేసుకోలేకపోయారో ఆ ఆశలను మనవరాలతో తీర్చుకున్నారు. మనవరాల్ని ఆయనే పెంచారు. తాతకు తగ్గ మనవరాలు కాబట్టి mahanati సినిమాలో చిన్నప్పటి నుంచి సావిత్రిలాగా అదరగొట్టేసింది. తాతకు ధీటుగా నటించి మెప్పించింది కూడా. ఇంటికి దగ్గరలోనే కూతురు ఉంటున్నా ఆమెతో మాత్రం Rajendra Prasad గారు మాట్లాడేవారే కాదు. కూతురికి ఏదైనా విషయం చెప్పాల్సి వస్తే మీ అమ్మను పిలువు అని మనవరాలికి చెప్తే, తీరా కూతురు వచ్చాక రేపు మీ అమ్మమ్మతో కలిసి గుడికి వెళ్ళి రండని మీ అమ్మకు చెప్పు అంటూ మనవరాలికి చెప్పినట్టుగా పరోక్షంగా చెప్పేవారు. పండుగలకు, పబ్బాలకు, శుభకార్యాలకు కూతురు కుటుంబాన్ని ఇంటికి పిలిపించేవారు. గుళ్ళు గోపురాలకు కూడా కూతురు కుటుంబంతో కలిసి వెళ్ళేవారు. కాకపోతే కూతురు చేసిన గాయాన్ని మాత్రం నేను మర్చిపోలేకపోతున్నానంటూ తెగ బాధపడేవారు. బేవర్స్ సినిమాలో తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా, నీవే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా అంటూ ఓ పాటను ఇంటికి తీసుకెళ్ళి మరీ కూతురిని తన ఇంటికి పిలిపించి మరీ ఒకటికి నాలుగు సార్లు ఆ పాటను వినిపించి కన్నీరు మున్నీరుగా విలపించిన రోజులు ఉన్నాయట. గుండెల్లో కూతురంటే ఎంత ఇష్టం ఉన్నా అన్నేళ్ల పాటు పెంచి పెద్ద చేసిన మాకంటే మరో వ్యక్తి అంటేనే నీకు ఎక్కువని ఎప్పుడైతే ఫీల్ అయ్యావో, ఎప్పుడైతే ఇంట్లోంచి వెళ్ళిపోయావో అప్పుడే మా గుండెలను చీల్చినంత పనిచేశావంటూ కూతురుతో చెప్తూ పదే పదే ఏడ్చేవారట. Gayatri గారు మాత్రం ఒక్కటే అనుకున్నారు, నాతో మా నాన్న ఎప్పటికైనా మాట్లాడతారు, ఇప్పటికీ మాట్లాడుతున్నారు, కానీ మాట్లాడటం లేదన్నట్టుగా కలరింగిస్తున్నారంటూ ఆమె నవ్వుకునేవారట. అయితే అనారోగ్య పరిస్థితిలో మరే ఇతర కారణమో ఏమో కానీ Gayatri గారికి గుండెపోటు వచ్చింది. అక్టోబర్ నాలుగో తారీఖున అర్ధరాత్రి సమయంలో గుండెపోటు రావడం, ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లినా ట్రీట్మెంట్ ఇప్పించినా ఫలితం లేకుండా పోవటం గంటల వ్యవధిలోనే జరిగిపోయాయి. ఏమో బహుశా సావిత్రి గారి బయోపిక్ mahanati సినిమాలో జరిగినట్టుగా చివరి క్షణంలో ఉండగా కూతురుతో ఆ తండ్రి మాట్లాడారేమో. నా ఎదురుగా నిన్ను పెట్టుకుని మరీ మాట్లాడకుండా నిన్ను సాధిద్దామని నేను అనుకున్నాను, కానీ శాశ్వతంగా నువ్వు నన్ను వదిలేస్తే నేను బతికి ఉండలేనురా అంటూ కూతురుని పట్టుకుని మరీ విలపించి ఉండవచ్చు. కూతురు ఆ పరిస్థితిలో ఉంటే ఏ తండ్రి అయినా సరే పంతాలు పట్టింపులను పట్టించుకోరు. మైండ్ పనిచేయటం మానేస్తుంది. కాళ్ళు వాటంతటా అవే కూతురు దగ్గరకు వెళ్ళిపోతాయి. కంటి చూపులతోనే, కంట్లోంచి వచ్చే కన్నీళ్లతోనే ఆ తండ్రి మనసే కూతురుతో మాట్లాడుతుంది. బహుశా rajendra prasad గారి కూతురు Gayatri గారి విషయంలో కూడా ఇదే జరిగి ఉంటుంది. కూతురు లేని లోటును తట్టుకోలేకపోతున్నారు కాబట్టి అంత నిర్జీవంగా rajendra prasad గారు కనిపిస్తూ ఉన్నారు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోతున్నారు. ఆయన ఈ బాధ నుంచి త్వరలోనే కోలుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి rajendra prasad గారి కూతురు Gayatri గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.